మిర్చి ఎగుమతులు ఎలా ఉన్నాయి, ధరలు పెరుగుతాయా లేదా అంటూ వీడియో చేయాలంటూ చాలామంది రైతు సోదరులు కామెంట్ చేస్తూ ఉన్నారు. గడిచిన వారం రోజులుగా నేషనల్ మీడియాలో the Indian Express, international media బీబీసీలో అనేక కథనాలు వచ్చాయి. గత నెలలో మనం ఒక వీడియో చేస్తున్నాం. ఇండియా నుంచి ఈ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఎండిహెచ్, ఎవరెస్ట్, ఈ రెండు మసాలా తయారు చేసే కంపెనీలు, ముఖ్యంగా మసాలాలు అంటే 90% కారం పొడే ఉంటుంది. సింగపూర్కు, హాంకాంగ్కు ఎక్స్పోర్ట్ చేస్తే అవన్నీ వాళ్ళు తిరిగి ముఖాన కొట్టారట. గత వ్యవసాయ సంవత్సరం ఏదైతే 22-23తో పోల్చుకుంటే 23-24 వ్యవసాయ సంవత్సరంలో మిర్చి ఎగుమతులు దారుణంగా తగ్గిపోయాయి. ఎందుకు? ఎగుమతి చేస్తున్న మిర్చి కానీ, కారం పొడిలో కానీ, మసాలాల్లో కానీ విపరీతమైన కెమికల్స్ ఉంటున్నాయి అని చాలా దేశాలు రిజెక్ట్ చేస్తున్నాయి. అయితే ఒక్కో దేశం ఒక్కో స్టాండర్డ్స్ ఆచరిస్తూ ఉంటుంది. ఒక్కో దేశానికి ఒక్కొక్క కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఇక మరి అరాచక దేశాలు అయితే బంగ్లాదేశ్ లాంటిది, శ్రీలంక లాంటివి అయితే పెద్దగా స్టాండర్డ్స్ ఉండవు. సింగపూరు, హాంకాంగ్, అమెరికా, యూరోప్ దేశాలకి మిర్చి కానీ, కారం పొడి కానీ, మసాలాలు కానీ ఎక్స్పోర్ట్ చేస్తే అందులో కెమికల్ పర్సెంట్ ఎంత ఉందనేది వాళ్ళు చూసుకుంటారు. ముఖ్యంగా ఈ సింగపూరు, హాంకాంగ్ ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ethylene oxide, a carcinogenic chemical, ఈ కెమికల్ పర్సంటేజ్ వారి యొక్క ఆహార ప్రమాణాలకి ఉన్నా కూడా ఎక్కువగా ఉందని చెప్పి రిజెక్ట్ చేసింది. 2023-24లో 99.8% అంటే 1.4 మిలియన్ టన్నులు స్పైసెస్ ఎక్స్పోర్ట్స్ జరిగాయి వివిధ దేశాలకి. అందులో కేవలం 0.2% మాత్రమే consignments were non compliant. Indian ఎక్స్ప్రెస్లో ఫ్రెష్గా రాశారు తాజాగా. In 2023-24, 99.8% of around 1.4 billion tons of spices have met quality requirements of different countries and only 0.2% of all consignments were not non-compliant, the official said. అంటే ఏదైతే 14 లక్షల టన్నుల ఎక్స్పోర్ట్స్ జరిగాయో అందులో 0.2% మాత్రమే ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఎక్స్పోర్ట్స్ అయ్యాయి అని అధికార వర్గాల సమాచారం ద్వారా తెలుస్తుంది. While the EU has fixed this limit 0.02 to 0.1 milligrams per kg. European countries కనుక ఏ ఆహార పదార్థాలను ఎక్స్పోర్ట్ చేయాలంటే అందులో 0.1% మిల్లీగ్రామ్స్ మాత్రమే ఒక కేజీకి వాళ్ళు అనుమతిస్తారు. ఇక సింగపూర్ అయితే 50 mg per kg, Japan అయితే 0.01 mg. జపాన్కి ఎక్స్పోర్ట్ చేయడం అంటే అలా సాధ్యం కాని పరిస్థితి, మొత్తం కెమికల్సే కదా. ఇక in 2023-24 India spices exports total US dollars 4.25 billion against 3.7 billion in 22-23. India's exports account for 12% share of the global spice exports. ప్రపంచంలోనే స్పైసెస్ సుగంధ ద్రవ్యాల ఎగుమతుల్లో భారతదేశం 12% వాటా కలిగి ఉంది. అందులో ముఖ్యంగా మిర్చి ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత యాలకులు, మిరియాలు అవి కొన్ని ఉన్నా కూడా పసుపు ఇలాంటివి ఉన్నా మొత్తం స్పైసెస్లో 90% ఉంటుంది. The major spices exported from India include chilli powder, ముఖ్యంగా ఈ మిర్చి పౌడర్ వచ్చి top the list with US dollar 1.3 billion exports. అంటే దాదాపుగా 12,000 కోట్ల రూపాయల విలువైన మిర్చి పౌడర్ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది. Followed by cumin at USD 5.550 million. Cumin ఒక 550 మిలియన్, టర్మరిక్ ఏదైతే పసుపు ఉందో ఒక 220 మిలియన్ డాలర్ల విలువైన పసుపు, కార్డమం 130 మిలియన్ US dollars విలువైంది. ఇక mixed spices at US dollars 110 million. The spice oils and originals US dollar 1 billion. Spice oils, oleoresins వీటి నుంచి తీసే ఆయిల్స్ 1 బిలియన్, ఒక 8,000 కోట్ల విలువైన ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మొత్తం దాదాపుగా 25,000 కోట్ల విలువైన స్పైసెస్ ఆయిల్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇక అదర్ నోటబుల్ ఎక్స్పోర్ట్స్ వర్ అంటే మిగతావి సాఫ్రాను, ఎన్ఎస్సి, నట్మెగ్, మేసు, క్లోవు ఇవన్నీ మనకు సంబంధం లేనివి ఆంధ్రప్రదేశ్కి. ఇక US regulatory data found that since 2021 an average of 14.5% of US shipments of MDH spices were rejected due to presence of bacteria. Both brands insist that their products are not safe. MDH కానీ ఎవరెస్ట్ కానీ వారు ఎక్స్పోర్ట్ చేసిన వాటిల్లో 14.5% షిప్మెంట్ అంటే ఏదైతే ఎక్స్పోర్ట్ చేశారో అవి రిజెక్ట్ అయినాయి. అయినా సరే ఆపడం వీళ్ళు అరాచకాలు. ఎందుకంటే కెమికల్స్తో పంటలు పండిస్తూ ఉన్నారు. ఆ కెమికల్స్తో పండించిన పంటను కనుక నీటిలో శుభ్రంగా కడగకపోతే దాని పౌడర్ రెసిడ్యూస్ కిలోకి మిల్లీగ్రాముల్లో మాత్రమే అలో చేస్తారు. అవి కనుక బయటపడితే ఇక మళ్ళీ రిజెక్ట్ అయ్యి వెనక్కే వస్తాను. దీనివల్ల మిర్చి ఎక్స్పోర్ట్స్, మిర్చి పౌడర్ కానీ యూరప్ కానీ అమెరికా కానీ సింగపూరు, హాంకాంగ్ వెళ్ళడం లేదు, దారుణంగా ఎఫెక్ట్ అయ్యాయి. ఇక చైనా వాడుగా భారతదేశం నుంచి మిర్చి కొనడం ఆపేశాడు. దీంతో కోల్డ్ స్టోరేజ్లు మొత్తం నిండిపోయాయి. వచ్చే ఏడాదైనా ఎక్స్పోర్ట్స్ ఉంటాయా లేవా అనేది గ్యారంటీ లేదు. కాబట్టి రైతు సోదరులు సగానికి సగం పంట తగ్గించుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. ప్రస్తుతానికైతే ధరలు ఆశాజనకంగా లేవు. కోత కూలి ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదు. తేజ మిర్చి చూసుకుంటే 10,000 మినిమం, మ్యాక్సిమం మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే 18,000 అట. గిట్టుబాటు కాదు. ఒక కూలీకి 500 రూపాయలు కూలీ ఇచ్చి మిర్చి కోయడానికే 7,000, 8,000, 9,000, 10,000 ఖర్చు పెడతామంటే మిర్చి పండించడం కష్టం. కనీసం 25,000 లేకపోతే మిర్చి గిట్టుబాటు కాదు. ఎక్స్పోర్ట్స్ అయితే ఆశాజనకంగా లేవు. రైతు సోదరులు ఇప్పటికే కోల్డ్ స్టోరేజ్ల నిండా పెట్టారు. మరో నెల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.